Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ హెల్తీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఉదయం టిఫిన్ లోకైనా సాయంత్రం టైంలో పిల్లలకి స్నాక్లా కూడా చేసి పెట్టవచ్చండి. ఇప్పుడు వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం ఫ్రెండ్స్.
ముందుగా ఒక కప్పు అటుకులు తీసుకొని గిన్నెలో వేసుకోవాలి. ఈ అటుకులని 2-3 సార్లు బాగా కడిగి తీసుకోవాలండి. చూడండి, ఇందులో డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది. చూసారా, ఇలా కడిగి తీసుకున్న తర్వాత ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలండి. 5 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఇలా నానిన అటుకులని చేతితో మెత్తగా చేస్తూ మెత్తగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజు ఆలుని ఉడికించుకొని ఇలా మెత్తగా చేసుకొని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్, కొద్దిగా జీలకర్ర, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి.
సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నాం కదా, చేతులకి కొద్దిగా ఆయిల్ రుద్దుకోవాలండి. ఇలా ఆయిల్ రుద్దుకొని ఆ పిండిలో సగం తీసుకొని ఈ విధంగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి.
జాలి గిన్నె తీసుకొని దీనికి ముందుగానే నూనె రుద్ది పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇవి ఇలా చేసుకున్న వీటిని ఇందులో పెట్టుకోవాలి. కడాయిలో నీళ్లు ముందుగానే మరిగించుకోవాలండి. ఇలా మరుగుతున్నప్పుడు ఈ గిన్నె పెట్టుకొని ఆవిరి పైన ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి కవర్ చేసుకోవాలి. ఇలా 5 నిమిషాలు ఉడికించుకోవాలి ఆవిరి పైన.
ఇలా ఉడికించుకున్నాం కదండి, వీటిని తీసుకొని ఇప్పుడు పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. వీటిని కావాలంటే మీరు డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చండి.
ఇలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకోవాలండి. 1 టీ స్పూన్ వరకు నూనె వేసుకొని ఇలా ప్యాన్ నిండా స్ప్రెడ్ చేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. 1 టీ స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలండి. కొద్దిగా పసుపు, కారం, ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ ఇలా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న వీటిని పెట్టుకోవాలండి.
ఇవి ఇలా కాలిన తర్వాత మళ్ళీ రెండో వైపు తిప్పుకొని కాల్చుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి పైనుంచి. చాలా బాగుంటాయండి. మీరు కావాలంటే షాలో ఫ్రై కాకుండా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. అంతేనండి, హెల్తీగా బ్రేక్ఫాస్ట్ని ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.